Hi friends, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియోలో ap_assembly సమావేశాల్లో mahashakthi స్కీమ్ ఏదైతే ఉందో ఏపీలో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయల చొప్పున ఆర్థిక సాయం, దీనికి సంబంధించి చర్చ అయితే జరిగింది. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా ఛానల్ సంబంధించిన డౌట్స్ కానీ ఉన్నట్లయితే ఛానల్ సంబంధించిన ఇంపార్టెంట్ టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ అయితే ఇచ్చాను, దాని ద్వారా కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనేవి ఈ గ్రూప్లో అయితే షేర్ చేయబడతాయి, తప్పకుండా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. ఏపీలో మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున సాయం పంపిణీపై మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారు శాసనమండలిలో కీలక ప్రకటన అయితే చేశారు. పద్దెనిమిది ఏళ్ళు నిండి ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున ఏటా పద్దెనిమిది వేల రూపాయల ఆర్థిక సాయం అయితే అందిస్తాం. mahashakthi పేరుతో ఈ పథకం అనేది అమలు అయితే చేస్తాం. సాయం విషయంలో ఎవరికి అన్యాయం అయితే చేయం. అదేవిధంగా దీనికి సంబంధించిన విధి విధానాలను త్వరలోనే ప్రకటిస్తామని మంత్రి అయితే వెల్లడించారు. ఇంకా దీనికి సంబంధించి ఎటువంటి అధికార ఉత్తర్వులు అయితే ప్రజెంట్ వెలువడలేదు. ఖచ్చితంగా ఈ స్కీమ్ అనేది పొందాలంటే ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఏజ్ అనేది పద్దెనిమిది సంవత్సరాలు అయితే నిండి అయితే ఉండాలి. అదేవిధంగా వీళ్ళకి సంబంధించి ration card, Aadhaar card, date of birth సంబంధించి ఏమైనా ప్రూఫ్స్ ఉన్నట్లయితే వీటితో పాటు సబ్మిట్ అయితే చేయాలి. అదేవిధంగా ఖచ్చితంగా ఆధార్కి మొబైల్ నెంబర్ అనేది లింక్ అయితే అయి ఉండాలి. దీంతో పాటు వాళ్ళకి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలి అమౌంట్ అనేది క్రెడిట్ చేయడానికి. అదేవిధంగా ఈ స్కీమ్ సంబంధించి ఏమైనా ఇంపార్టెంట్ అప్డేట్స్ కానీ వచ్చినట్లయితే ఖచ్చితంగా ఛానల్ అయితే అప్డేట్ చేయబడుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా వచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారిని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.